తులసిమాల ధరిస్తే కలిగే ప్రయోజనం. నిత్యం కూడా భక్తితో తులసి తీర్థం సేవించే వారికి లక్ష అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం ఖచ్చితంగా లభిస్తుంది. తులసి వేరుతో గనక పూసలను చేసి ఆ యొక్క పూసలతో తయారు చేసినటువంటి తులసి మాలను గనక మెడలో ధరించితే అడుగడుగునా కూడా అశ్వమేధ యాగ ఫలం లభించే తీరుతుందని వేదాలు చెప్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా చక్కగా తులసిమాలలు ధరించి మీరు అందరూ కూడా అశ్వమేధ యాగ ఫలాలను పొందాలని ఆశిస్తూ మీ Yogi Srinivasaprabhu స్వామి.